ఫిల్లర్స్ యూజ్ చేసిన తర్వాత న్యాచురల్ లుక్ కనిపిస్తుందా లేదా అని అడుగుతారు. అంటే if it is correctly done, అంటే చాలా ఎక్కువగా కాకుండా ఓవర్ డన్ ఫిల్లర్స్ చేస్తే ఆబ్వియస్గా అన్యాచురల్గా కనిపిస్తుంది. అండ్ చేసే టెక్నిక్ కూడా ఇంపార్టెంట్, చేసే పర్సన్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు రాంగ్ పర్సన్ రాంగ్ ప్లేన్లో ఇంజెక్షన్ చేస్తే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. మోర్ ఆఫ్ ఫిల్లర్ వల్ల న్యాచురల్గా కనిపించడం కనిపించకపోవడం కాదు, మనం చేసే టెక్నిక్ పద్ధతిని బట్టి న్యాచురల్గా ఉంటుంది, అన్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడు ఫిల్లర్ అనేది ఏంటంటే మనం ఎక్కడ వేస్తే అక్కడ మనకు అది వాల్యూమ్ ఇస్తుంది. సపోజ్ ఇప్పుడు లిప్స్కి ఇంజెక్ట్ పెడితే లిప్ సైజ్ పెరుగుతుంది. అదే ఇక్కడ కొన్ని ఈ ఫోల్డ్స్ దగ్గర, ఇప్పుడు ఈ నాసోలేబియల్ ఫోల్డ్ దగ్గర ఇట్లా పెడితే ఆ ఫోల్డ్ అనేది కవర్ అవుతుంది. ఎక్కడైతే ఇప్పుడు కళ్ళ కింద గుంటలాగా ఉంది అది కవర్ చేయాలంటే ఫిల్లర్తో కవర్ చేస్తాం. సో ఫిల్లర్ అనేది దాని జాబ్ మనం ఎక్కడ ఇంజెక్ట్ చేస్తే అక్కడ ఎక్కడైతే డెఫిసిట్ ఉందో ఆ ప్లేస్ని అది తీసుకుంటుంది. సో ఇప్పుడు ఆబ్వియస్గా ఒక గుంట ఉన్న ప్లేస్లో మనము 1 cc requirement ఉన్న ప్లేస్లో మనం ఒక 2 ml పెట్టామనుకుంటే ఆబ్వియస్గా అన్యాచురల్గా కనిపిస్తుంది. So it all depends on ఎంత కరెక్ట్గా ప్రాపర్గా చేసిన దాన్ని బట్టి ఉంటుంది న్యాచురల్గా ఉండే రిజల్ట్స్.